Welcome back to our channel. మనం ఏడికి పోతున్నాం అంటే మేడారం పోతున్నాం. ఇగో మా మామ వండుతుండు. మనకి ఆటలు కూడా రెడీ అయిపోయినాయి. రెండు ఆటలు చూపిస్తా. ఇగో ఒకటి ఈడు, ఇంకోటి ఈడుంది, రెండు రెడీ అయిపోయినాయి. ఆ బావోలు ఇగో మొక్కు వీళ్ళదే మేడారం మొక్కు. జై మనోళ్ళు అంతే. ఇగో మా పెద్ద అత్తమ్మ, ఇగో మా మామ. మామ హాయ్ చెప్పు. మా భావన అయితే ఇగో హారతి ఇస్తుండ అనమాట అందరికి. హారతి మీరు కూడా తీసుకోరు మన సబ్స్క్రైబర్లు. మన ఇగో కొబ్బరికాయ వలిగింది. ఫస్ట్ మనం అయితే కొమరెల్లికి అయితే వచ్చేసినాం. కొమరెల్లి దర్శనం చేసుకొని కొండపోచమ్మకైతే వెళ్తామన్నమాట. కొమరెల్లి మల్లన్న ఇది కమాన్ మన గుడి. అగో మా చిట్టాలు అగో రన్నింగ్ చేస్తుంది. చిట్టాలు ఇది చూడు, హాయ్ చెప్పు. ఏడికి వచ్చినాం? ఏడికి ఈ దగ్గరకు అయితే వచ్చేసినాము. అంతా రెడీ అయిపోయింది అనమాట శివరాత్రి కోసం అని చెప్పి. మేము శివరాత్రికి కూడా వస్తాము. ఫాస్ట్ వచ్చేసినాం కొమరెల్లికి. చాలా రష్ ఉండిపోయింది. కంప్లీట్ అయిపోయింది దేవుడిది దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. పైన మల్లన్న కనిపిస్తుండొచ్చు మీకు. అయిపోయినాక కొండపోచమ్మకి అయితే వచ్చినాం గుడికి పోదామని చెప్పి. ఫుల్ మంది అసలు చాలా మంది ఉన్నారు. ఈడనే ఎంత ఉంటే మరి మేడారంలో ఎంత ఉంటారో ఏమో చూపిస్తాను ఉండండి. అందరు అరుచుకుంటూ అరుచుకుంటూ పోతున్నారు పబ్లిక్. ఎట్లా పోతుంది ఇలా. ఇగో అన్నం వండుకొచ్చుకోలే ఇంటికాడ, అందుకే ఇగో చికెన్ వండుతుంది బాబా. ఇక్కడ కొండపోచమ్మ దగ్గర ఆపుకొని చికెన్ వండుతున్నాం అనమాట. నేను తినేసిన, మనం వెజిటేరియన్ అనమాట. అందరు కూసురు మొత్తం నీడనే పడుతున్నట్టుంది. అందరు కూర్చుండిపోయారు ఎక్కడోళ్ళు అక్కడ. ఇగో మా చిట్టలు ఏమో ఇగో ఈడ ఆట ఆడుతుంది. చిట్టాలు ఇటు చూడు. మళ్ళీ అయితే ఇగో మేడారం అయితే చేరుకున్నాం అనమాట. ఫుల్ చల్లగా ఎట్లుందంటే మంచు కురుస్తుంది మొత్తము. చలికైతే వణుకు వణుకుతారు. పిల్లలు ఉన్న వాళ్ళు అయితే జాగ్రత్త, చాలా చల్లగా ఉంది. స్వెటర్లు అయితే తెచ్చుకోర్రి, చూపిస్తా మంచి ఎట్లుందో. మేము వచ్చే వరకే నైట్ అంతా ట్రావెల్ చేసి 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 ఫైవ్ అయింది. అప్పుడు వచ్చినాం మేము. చూపిస్తాను చూడండి. ఇగో మంచు చూడుర్రి అసలు. ఇగో మొత్తం ఫుల్ మంచుతోనైతే మొత్తం అయిపోయింది. రూమ్లో అయితే దొరుకుతలేవు ఏడా, మాకైతే జాగ దొ ఇగో అట్లుంది, అట్లుంది మంచి అయితే. ట్రావెల్ చేసి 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 ఇగో నిద్ర పోలే నైట్ అంతా, అందుకే పడుకున్నాడు. ఇగో మా చిన్నోడేమో ఇగో ఇట్లా సతాయిస్తాడు వాడు. కూర్చొని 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 కాళ్ళు అయితే మొత్తం ఇట్లా పీక్కపోయినట్టు అయినాయి. బయటికి రాగానే ఫ్రీడంలోకైనా వచ్చినట్టు అయిపోయింది అనమాట.
మేడారం సమ్మక్క సారక్క దగ్గర ఫుల్ ఎండలు ఉన్నాయి. మా చిన్నోనికి ఎండ దెబ్బ తాకుతుందని చెప్పి నేను అంబ్రెల్లా పెట్టుకొని వచ్చిన అనమాట. మీరు కూడా మీ పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోండి.
చలి పెడితే గోన పేర్లు గోన సంచులకి వెళ్ళి తీస్తే ఇదేమైనా మసులుతుంది అంటే గోన సంచులకి వెళ్ళి ఆమె వెళ్ళేది.
ఇప్పుడు మనం జంపన్న వాగు దగ్గరకు అయితే వచ్చేసినాము. చూడండి ఎంత మంది ఉన్నారంటే చాలా మంది ఉన్నారనమాట. చూడండి అక్కడ అది కనిపిస్తుంది, అది ఫిఫ్టీ రూపీస్. పిల్లలకి వేడి నీళ్ళు కాచుకోవడానికి అయితే అది ఫిఫ్టీ రూపీస్ వేడి వాటర్. నిన్ననైతే ఎవరు లేకుండే, నిన్న కూడా మేము స్నానాలు చేసుకోనికి అయితే వచ్చినాము. ఈ రోజు అయితే చాలా మంది అంటే చాలా మంది వచ్చారు. ఎందుకంటే దేవుడికి ఇష్టమైన రోజు బుధవారం కదా, అందుకే బుధవారం రోజు చాలా మంది వచ్చేసారు గుడికి. మన జంపన్న వాగు దిక్కు అయితే ఫుల్ మంది, అక్కడ చూపిస్తా చూడండి.
ఆట వల్లో సిగమూగే పాట వల్లో రెండేళ్లకోసారి కలిగే కన్నుల పండుగలే.
అందరి జంపన్న వాగుల స్నానాలు అయితే అయిపోయినాయి మొత్తము. ఇంకా మా బుడ్డోడిది మొన్న అయిపోయింది. ఇప్పుడు మా అన్న మా బావ కొడుకు, ఇక మా బావ, మా అక్క ఆడు.
సమ్మక్క పట్టు చీర సారె పెట్టి నీకు నిలువు దోపిడిచ్చి తడి బట్ట.
మొత్తం ఎత్తు బంగారం అయితే జోకేస్తున్నాం మేము. వీళ్ళంతా మా వాళ్ళే అంతా. మా బుడ్డోడు చిట్టల్లి అమ్మ ఒడి బియ్యం కలుపుతున్నారు. ఈ మీవా మీవా ఇవి ఒడి బియ్యము మీవేనా ఒడి బియ్యం? వీళ్ళు ఒడి బియ్యం పోస్తారు సమ్మక్క సారక్కకు. చిన్నోడు చూడండి ఎట్లా హాయ్ చెప్తున్నాడు. మన ఆటలు రెడీ అయిపోయినాయి మొత్తం. ఈ ఆటలు కోళ్ళు ఇవన్నీ రెడీ అయిపోయినాయి మొత్తం. అందరు మొత్తం ఏడి కాడి సందడి సందడి అయిపోయింది. మన సమ్మక్క సారక్క అంటే ఎట్లుంటుంది?
కర్పూరం అండి, కర్పూరం అండి.
తల్లికి బిడ్డ కలగలగా పెట్టు.
అమ్మ ఆ ఇస్తరాకుల కొంచెం పంచపోతున్నాయి.
ఆదివాసుల అమరుల జాతర.
ఇంకా మా అక్క అయితే సమ్మక్క సారక్కనైతే సూపర్గా రెడీ చేసింది. అసలు ఆ తల్లి గద్దెల మీద నుంచి వచ్చి ఇక్కడ కూర్చున్నట్టే అనిపించింది అనమాట. అసలు ఆ తల్లిని చూస్తుంటే. ఇంకా వాళ్ళైతే బియ్యం అయితే పోసేసిర్రు. మేము కూడా బియ్యం పోసి ఆ తల్లి గద్దెల దగ్గరికి అయితే ఎత్తుకొని అయితే వెళ్ళినాం అనమాట. అవన్నీ కంప్లీట్ కాగానే ఆటలు అయితే కోసినాం.
అన్ని ఉన్నాయి, కళ్ళు కోటరు అన్ని ఉన్నాయి.
All mixed all mix cocktail. కోళ్ళు అయితే దేవుడికి సూర్య భగవానుడికి అయితే మొక్కుతారు. మొక్కురు మొక్కురు. మా అక్క చూడుర్రు ఎంత కష్టపడుతుందో ఆడ. ఆ కష్టానికి మొత్తం చెమట. చూడుర్రు ఇక మటన్ వండుతుంది, మటన్ సూపర్ అయింది. తిన్నాక చెప్తే ఎట్లా వండిందో.
ఆడనిస్తలేడు మమ్మల్ని, ఆడే ఆడతా అంటుండు చూడండి.
మనమైతే ఇగో మేడారం గుళ్ళే మన సమ్మక్క సారక్క దగ్గరకు అయితే పోతున్నాము. నేను మెడలో ఇట్లా చున్నెందుకు కట్టుకున్నా అనుకోకుర్రి, దొంగలు మెడలు ఏమన్నా ఉంటే ఎత్తుకుపోతారు, జాగ్రత్తగా ఉండాలి. అందుకని చెప్పి ముందు జాగ్రత్త కోసం నేనైతే పిన్నిసులతోనైతే రెడీ చేసుకొని ఉన్నా. ముందర వ్యూ అయితే సూపర్ ఉంది, చూపిస్తా చూడండి ఎంత బాగుందంటే అంత బాగుంది మేడారం. మన దగ్గర చూడుర్రి అసలు ఎంత బాగుందంటే అందరూ కూర్చొని నాట్యం చేసుకుంటా లైట్లతో వెళ్ళిపోతుంది పెద్ద పులి. మన సమ్మక్క సారక్కకి ఇష్టం, చాలా మస్తుంది, సూపర్ ఉంది. అగో జింకలు, నెమలీలు, పిచ్చుకలు, చాలా బాగుంది వ్యూ అయితే అసలు మస్తు సూపర్ ఉంది అసలు. కా బావ వీళ్ళు కూడా రెడీ అయిపోయారు. మా చిట్టాలినేమో ఎత్తుకున్నారనమాట. ఎత్తుకో ఎత్తుకో అని సతాయిస్తుంది. కిలోమీటర్ నా రేవంత్ రెడ్డి గవర్నమెంట్ మొత్తం లైట్లతో అయితే మొత్తం అలంకరి అలంకరించేసింది. ఇగో ఈ ఎల్ఈడి స్క్రీన్ ఉంది కదా, ఇవన్నీ మొత్తం మన సుజాత సౌండ్స్వే. మనదే సుజాత సౌండ్ అంతా రాణిగంజ్లా. లైట్లు చూడండి, ఇగో మొత్తం లైట్స్ అంతా మేడారం అంతా లైట్లతోని కలకలలాడుతుంది, భక్తులతోని కిటకిటలాడుతుంది అని చెప్పి వాళ్ళు ఏంటొచ్చినాము.
సౌండ్ ఉండదు. ఫోన్ జాగ్రత్త పెట్టినా.
ఏదైనా తీసుకో పిల్లలకు వంద రూపాయలు అంట. మనం అయితే వచ్చేసినాము. ఇగో ఇటేమో చిలకల గుట్ట, ఇటు ఇటేమో మన దేవుడు సమ్మక్క సారక్క. లోపలికి పోదాం మనందరం. ఉచిత వైద్య శిబిరం ఇగో ఇది కూడా వచ్చి నడిచి కాళ్ళు మొత్తం అరిగిపోయినాయి మనోళ్ళే. ఇది చూడండి ఎంట్రన్స్ కదా, ఈ ఎంట్రన్స్ దగ్గర ఇగో ఇవి ఇది చూడండి ట్రైబల్ కల్చర్. మన ఆదివాసులు వీళ్ళంతా మన సమ్మక్కని తీసుకొచ్చేటప్పుడు ఎట్లా చేస్తారంటే అగో అదంతా సూపర్ ఉంది మొత్తం. ప్రతి గుర్తు ప్రతి ఏదో ఒక దానికి సంకేతం అన్నమాట. అసలు పోలీసు వాళ్ళు కూడా డ్యూటీస్లోనే ఉన్నారు అంతా.
తెలంగాణ గడ్డ మీద మేడారం జాతర, ఏకన్నేపల్లి జంగలిలో.
అస్సలు నేను వన్ మంత్ బ్యాక్ వచ్చినా కదా, ఆ బ్యాక్లో ఉన్నప్పటికీ ఇప్పటికీ మీరే చూడండి ఎంత ఎన్ని మార్పులు ఉన్నాయో చూడండి. ఒక్కోటి ఒక్కో దానికి. ఆ రోజు ముందు వీడియోలో చెప్పినా కదా నేను, మూడు వేల మంది పోయేదానికంటే పదివేల మంది. చెప్పు చెప్పు సమ్మక్క గద్దె అన్నమాట ఇది. చాలా మంది అసలు జాతరకు ముందే ఇంతమంది ఉన్నారంటే అంతమంది ఉన్నారు. పెద్ద పెద్ద గంటలు. సమ్మక్క గద్దె ఇగో ఎంట్రీ ఇస్తున్నారు. నాకైతే ముందు వీడియోలో చాలా కామెంట్స్ వచ్చినాయి, ఏంటిదంటే సమ్మక్క సారక్క వాళ్ళు అక్క చెల్లెలు కాదు తల్లి బిడ్డలు అని చెప్పని. కానీ వాళ్ళు తల్లి బిడ్డలే కాదంటలేదు నేను కూడా, ఎందుకంటే వాళ్ళు అక్క చెల్లె లెక్క ఉంటారు అని చెప్పి నేను చెప్పిన, అది నా అభిప్రాయము. చూడండి మనమైతే గద్దె దగ్గరకు బంగారం బంగారం వేసి కూడా వస్తలేదు అసలు నిజంగా. అంత చాలా మంది అంతమంది జనాలు రౌడీ ఉన్నారు అంత. ఎవరి గురించి మా చిన్నోడే చాలా ఏడుస్తున్నాడు. సమ్మక్క సారక్క దగ్గరనే ఇట్లా అయిందంటే ఇక ముందుకు వెళ్తున్నాం మేము. అన్నీ కొట్టుకుంటూ పోవాలి ముందుకి. చిన్న ఉన్నప్పుడు మేమైతే ఆ సందులకేం జొర్రి బంగారం తీసుకునేటోళ్ళం. సారక్క తల్లి గద్దె ఇది. ఇగో ఎంట్రీ ఇచ్చేసినాం మన సారక్క గద్దె దగ్గరకు అయితే. ఇగో అయితే లోపలికి ఇవ్వంట, గద్దె దగ్గరికి బయట నుంచే దర్శనాలంట. అసలు ముందుకు పోయి దేవుణ్ణి చూద్దామన్నా కానీ కూడా చాలా రష్, పబ్లిక్ అంతా నిండిపోయింది. నూకేస్తున్నారు తొక్కిసలాట అంతా. మా చిన్నోడు అయితే భయపడిపోయిండు అసలు ఆ తల్లి దగ్గర. ఇదంతా సారక్క తల్లి గద్దె. ఆ తల్లివి ఓడిబియ్యము, కుంకుమ, పసుపు అన్నీ మొత్తం ఎంట్రన్స్ ఇస్తున్నాము. మన గోవిందరాజు పగిడిద్దరాజు లైన్గా పోతున్నామని చెప్పినాం కదా, లైన్ వెళ్ళిపోతున్నాం మొత్తం. ఒక్కొక్క దేవుణ్ణి మొక్కుకుంటూ వెళ్ళిపోతూనే ఉండాలి.
వందలు వేల ఎకరాలలో గుళ్ళు కట్టమని అడగలే తల్లి, బెల్లం ముద్దలు ఎదుర్కో.
గోవిందరాజులు.
గోవిందరాజు మన దేవునిది దేవుని దగ్గర నుంచి మొక్కుకుంటున్నాం మేము. మీరు కూడా మొక్కుకోండి.
వీరుల జాతర మన మేడారంలో ఆదివాసుల అమరుల జాతర.
ఇవే సమ్మక్క సారక్కకి ఎదుర్కోలు. ఇగో ఇట్లా ఎగిరేస్తారనమాట. ఎదుర్కోలు ఎంత అంటే ఎంత కోడి, ఒక్క కోడి ఎగిరేనికి పది రూపాయలు అంట ఒక కోడికి. అవును, ఒక కోడి ఎగిరేనికి. దర్శనం కంప్లీట్ చేసుకొని బయటికి వచ్చేసినాం అంతా, మొత్తం బయటికి వచ్చేసినాం. ఇదే మన ఎగ్జిట్ దారి మొత్తం ఇదంతా. ఇగో వీళ్ళంతా కోయదొరలు మొత్తం అంతా అవి ఉన్నాయి. మెయిన్ గేట్ ఇదేనంట. మనము ఇంకా కొత్త కొత్త వీడియోలు అయితే మళ్ళీ చేద్దాము. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోర్రి. ఇంకా మళ్ళీ కొత్త కొత్త వీడియోలు అయితే నేను వెంటనే అప్డేట్ ఇస్తూనే ఉంటాను. మన వే మేడారం వీడియోస్ నాకు ఎన్నిసార్లు వచ్చినా కానీ తనివి తీర్చలేదు ఆ తల్లి. అంత బాగుందన్నమాట గుడి, ప్రశాంతంగా, చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంది మన సమ్మక్క సారక్క. అయితే కంప్లీట్ అయిపోయినాక ఇగో మా వాళ్ళు అయితే ఇగో మొత్తము టైర్డ్ అయిపోయారు అనమాట. ఇగో ఇక్కడ కూర్చున్నారు మా చిన్నోడు, ఇగో మా ఆయన, మా చిట్టి తల్లి. వీళ్ళు ఇగో డ్రోన్స్ కూడా పెడుతున్నారు అనమాట మన సమ్మక్క సారక్క దగ్గర.
అయితే కంప్లీట్ అయిపోయినాక మేము ఆటోలో అయితే వెళ్తున్నాం అనమాట. కానీ ఆటోలు పెట్టయితే చాలా ఫెసిలిటీ చాలా బాగుంది. ఆటోలు అయితే గవర్నమెంట్ హ్యాండ్స్ ఆఫ్ ఆటోలు పెట్టించినందుకు అయితే. ఫ్రెండ్స్, మనమైతే ఇగో మేడారం నుంచి అయితే ఇప్పుడు రామప్ప టెంపుల్కి అయితే వెళ్తున్నాము. అన్నీ వాళ్ళు చదిరేస్తున్నారు, చూపిస్తాను ఆగండి. వాడు కనిపిస్తున్నారా వాళ్ళు అన్ని. యాదగిరిగుట్ట దగ్గర నైట్ వ్యూ చూడండి ఎంత బాగుందంటే చాలా బాగుంది. మనం అన్నీ తిరిగేసినాం కదా, లాస్ట్కు యాదగిరిగుట్ట కూడా అయిపోయింది. పాత నరసింహ పాత గుట్టకి అయితే వచ్చేసినాము. పాత నరసింహస్వామి అని చెప్పని అంటారు.
హాయ్ ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్, మేము ఇప్పుడు అయితే
ఇంకో చిట్ చిట్టలు యాదగిరిగుట్ట.
అరిగుట్టకు వచ్చేసినాం. ఇప్పుడు మేము ఇంటికి పోయినాం. మేడారం పోయినాక కామెంట్ చేయండి.
ఎస్ గాయస్, ఇగో మనందరం అయితే అయిపోయింది. ఇక ఇంటికి అయితే బయలుదేరాలి. అందరం అయితే తినేసినాం, కూర్చున్నాం.
గైస్ గైస్ మేమైతే మేమైతే ఏరోప్లేన్ కొనుక్కున్నాం గైస్.
ఇగో ఈడేమో మా కొడుకు. ఇగో
ఇది ఇది పనిచేసేలో తెలియదు గైస్. ఛార్జింగ్ పెడుతున్నాం గైస్.
ఆడంతే. తల్లి వాళ్ళ చెల్లె, చిట్టి తల్లి వాళ్ళ చెల్లె ఇద్దరు వాళ్ళు కొంచెం ఇగో కొంతమంది ఈడు. ఇగో అక్కనేమో వంట చేస్తుంది, ఇప్పుడే వచ్చింది. ఇగో ఈడ ఆడుకుంటారు. మేము ఈడ ఫంక్షన్ హాల్, ఇదేంది ఒక ఫంక్షన్ హాల్ తీసుకున్నాం అనమాట, పిల్లల కోసం అని చెప్పి, పిల్లలు ఆడుకుంటారు అని చెప్పి ఫంక్షన్ హాల్ తీసుకున్నాం. అంతా అయిపోయింది, తినుడు అయిపోయింది.
మేడారం వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. ఛానల్లోకి కొత్తగా వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.